తిరుపతి జిల్లా కోట మండలం చిట్టేడులో వైసీపీ రాష్ట్ర కార్యదర్శి కొడవలూరు ధనంజయ రెడ్డి, కోట మండల అధ్యక్షులు పలగాటి సంపత్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో చిట్టేడు, ఉనుగుంటపాలెం, మద్దాలి, కేశవరంలో ఘనంగా బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఎమ్మెల్సీ మేరిగ మురళి మాట్లాడుతూ, ఈరోజు రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం పేద ప్రజలకు వైద్యం విషయంలో ప్రభుత్వ కళాశాలను P4 విధానంతో ప్రైవేటు పరం చేస్తున్నారని అన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రతి జిల్లాలో ప్రభుత్వ కళాశాల ఉండాలి అని, తద్వారా వైద్యశాల ద్వారా మంచి వైద్యం, ఉద్యోగాలు కల్పించాలని సంకల్పించి తీసుకొస్తే దానికి తూట్లు పొడుస్తుంది కూటమి ప్రభుత్వం అని అన్నారు. ఈ సందర్భంగా దానిని ఎదుర్కొనేందుకు కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకొచ్చామని అన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న దాడులను తిప్పికొట్టేందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి డిజిటల్ బుక్ అనే యాప్ ద్వారా నమోదు చేసి కఠినంగా చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ మేరిగ మురళి, రాష్ట్ర కార్యదర్శి కొడవలూరు ధనంజయ రెడ్డి, మండల అధ్యక్షులు పలగాటి సంపత్ రెడ్డి, సిద్ధవరం సొసైటీ మాజీ చైర్మన్ సన్నారెడ్డి చెంచురాఘవరెడ్డి, మండల మైనార్టీ సేల్ అధ్యక్షులు ఎస్కే రేష్మా, కనుపూరు జగదీష్ మరియు కోట మండల వైసీపీ పార్టీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
మండలాధ్యక్షులు సోదరులు సంపత్ రెడ్డి గారు, గౌరవనీయులు, పూజనీయులు, ఏదైనా ఆపద ఉందంటే మన గ్రామాల్లో నేనున్నానంటూ ఆత్మీయంగా ఆప్యాయతగా పలకరించేటటువంటి గౌరవనీయులు రాష్ట్ర కార్యదర్శి మరియు సిఈసి సభ్యులు మరియు ఈరోజు రెండు కాన్స్టిట్యున్సీలు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి గౌరవనీయులు డిఆర్ ధనంజయ రెడ్డి గారు, మరి అదేవిధంగా సమయాభావం వల్ల వేదిక మీద ఉన్నటువంటి అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఊనుగుంటపాలెం, చిట్టేడు, మద్దాలి, కేశవరం గ్రామంలో వచ్చినటువంటి గ్రామస్తులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు, దివంగత నేత పూజనీయులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అడుగుల్లో, ఆలోచనలో భాగంగా నడుస్తూ పరిపాలన చేశారు. మీ అందరూ తెలుసు, భారతదేశ చరిత్ర కాదు, ప్రపంచ చరిత్రలోనే ఆరోగ్యశ్రీ అనేది ఒక ఆపద్బాంధులాగా అందరినీ ఆదుకునింది, పేద కుటుంబాలని ముఖ్యంగా. ఏదైనా అలివి కానీ వ్యాధి వస్తే, జబ్బు వస్తే పైన చుక్కలు చూస్తూ ఇంకా ఇంతే మన జీవితం అనే మరి దయనీయమైన పరిస్థితుల్లో నుంచి ప్రభుత్వం అనేది ఉంది, గుండె జబ్బు వచ్చినా ఓపెన్గా సర్జరీ చేసి ఇబ్బంది లేకుండా ఇంటికి పంపిస్తారని మరి ఆ రోజు గొప్పగా ఆరోగ్యశ్రీ పథకం పెట్టారు. ప్రపంచ చరిత్ర కొనియాడింది. మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక అడుగేశారు ముందుకి. మరి కొన్ని జబ్బులే కాదు, మిగిలిన 100-150 జబ్బులు కూడా కలుపుకొని ఏది ఇబ్బంది వచ్చిన, ఆరోగ్య ఇబ్బంది వచ్చిన ఆరోగ్యశ్రీ అనేది ఒకటి పెట్టి ఇంచుమించు 25 లక్షల వరకు కూడా ఇబ్బంది లేకుండా చేసే వాతావరణం సృష్టించారు. మరి అదే రకంగా ఆయన ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి గారు, మన ప్రియతమ నాయకులు దివంగత నేత రాజశేఖర రెడ్డి, డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలో భాగంగా గవర్నమెంట్ మెడికల్ హాస్పిటల్స్ ఉంటే ఒక మంచి వాతావరణం వస్తుంది, ఇబ్బంది లేకుండా పేద ప్రజలు మరి హాస్పిటల్కి వెళ్ళి ఆరోగ్యపరంగా ఉన్నటువంటి సమస్యలను తగ్గించుకుంటారని ఒక మంచి అవకాశం వస్తే, మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో 11 మెడికల్ కాలేజీలే ఉన్నాయి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రంలో. మరి అదే రకంగా జగన్మోహన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, రామారావు గారు కావచ్చు, అందరూ కలిస్తే 11 కాలేజీలే తెచ్చారు. ఇప్పుడున్నటువంటి కూటమి నేత, పేద ప్రజలకు అలుగాని హామీలు ఇచ్చినటువంటి నేత, ఒక్క మెడికల్ కాలేజీ కూడా ఆయన జీవితంలో 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉంటూ, ఇదే 5 ఏళ్లు కలిపితే 19 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉంటే ఒక్క మెడికల్ కాలేజీ కూడా మరి తీసుకురానటువంటి దురదృష్టకరమైనటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారని మీకు మనవి చేస్తున్నాం. పేద ప్రజలంటే ఎందుకో ఆయనకు అసహ్యం. పేద ప్రజలకు ఏదైనా చేయాలంటే ఆలోచిస్తూ ఉంటారు. అదే మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు పేదల ప్రజల కంటే ముందుంటారు, హక్కును చేర్చుకుంటూ పరిపాలన సాగించారు. ఎంత గొప్పగా సాగించారంటే విపత్కర పరిస్థితి, కరోనా, రాష్ట్రం కుదేలైపోయింది, ఆదాయం లేదు, అయినా ప్రకటించినటువంటి నవరత్నాలు ఎప్పుడు కూడా ఇబ్బంది లేకుండా టెన్షన్గా టైం టు టైము మరి పేద ప్రజల సంక్షేమం ఎక్కడ కుంటుపడకుండా చేసినటువంటి మనసున్న యోధుడు మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. అందుకే 1.5 సంవత్సరంలోనే బేరే చేసుకున్నారు. ఏంటివి అమ్మఒడి గొప్పగా చేశారు రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారు. ఇబ్బంది లేకుండా ఏ స్కూల్కైనా పరిపూర్ణంగా ఇచ్చారు. ఈరోజు ఏ స్కూల్లో చూసినా 7,000, 8,000, 3,000 నీకిస్తా నీకిస్తానని మాట్లాడి ఈరోజు అన్యాయమైన పరిస్థితిలో ఒక్క సంవత్సరం కాలం పాటు అసలు ఏదీ లేకుండా సంవత్సరం పాటు కాలం గడిపేశారు. ఇప్పుడు కూడా ఇస్తుండేది ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు రోడ్ల మీదకి వస్తే లక్షలాది మంది జనాలు ఆయన వెంట పడుతుంటే భయపడిపోయింది కూటమి ప్రభుత్వం. ఇవ్వకపోతే ఎక్కడ జనాల్లో వ్యతిరేకత వచ్చి ఆందోళనకు దిగుతారని భయపడి కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి భయపడి మాత్రమే తల్లి వందనమని తూతూ మంత్రంగా ఇవ్వడం జరిగిందని కూడా నేను మనవి చేస్తున్నాను. ప్రతి పథకంలో సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. మరి అదే రకంగా సంవత్సరానికి 3 సిలిండర్ ఇస్తానన్నారు. ఎక్కడ కూడా వాతావరణం లేదు.
మరి అదే రకంగా ఫ్రీ బస్ అన్నారు. అన్నింటికీ సింహాచలం నుంచి వైజాగ్ దాకా పోవచ్చు, అక్కడి నుంచి తిరుపతి దాకా రాపోవచ్చు అన్నారు. కేవలం జిల్లాలో తిరిగే కొన్ని బస్సులకే పరిమితం చేశారు. ఏది కూడా అంతే. గతంలో కూడా వ్యవసాయ రుణాలు అన్ని తోసేస్తానన్నారు. ఆ రోజు 85,000 కోట్లు అప్పుంటే కేవలం 15,000 కోట్లు తోసేసి చేతులు ఎత్తేసినటువంటి ఘనుడు చంద్రబాబు నాయుడు గారు అని కూడా మనవి చేస్తున్నాను. పేద ప్రజల కోసం పాటుపడినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలో భాగంగా మరి ఇన్ని కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు సాధించుకోవడం జరిగింది. 17 మెడికల్ కాలేజీ ఆషామాషి కాదు. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఉన్న మెడికల్ కాలేజీ కంటే ప్రతి జిల్లాలో ఉండాలని మెడికల్ కాలేజీలు పెట్టారు. దానికి టెక్నికల్గా రాష్ట్ర జిల్లాలు ఎక్కువ లేవని మాట్లాడితే అప్పటికప్పుడు జిల్లాలు కూడా మరి ఇంచుమించు 26 జిల్లాలు ఏర్పాటు చేసి ఇబ్బంది లేకుండా ఒక వాతావరణం సృష్టించారు. సోదరులారా, మీ అందరికీ మనవి చేస్తున్నాను, మనసు పెట్టి వినండి. ఒక్క మెడికల్ కాలేజ్ వస్తే దానికి అనుసంధానంగా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వచ్చేస్తుంది. మరి ఎన్ని ఉద్యోగాలు వస్తాయి? విజనరీ అని మాట్లాడుతుంటాడు, ఏదో పెద్ద అనుభవం ఉన్న ఆయనే సంపద సృష్టిస్తానని మాట్లాడుతుంటాడు. యువ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రావడమే 2 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చారు. సచివాలయాలు, గ్రామ స్వరాజ్యం ఉండాలని కలలు కన్న గాంధీలు మనసులో పెట్టుకొని నవయుగ వైతాళికుడుగా గ్రామాల్లో సచివాలయ వ్యవస్థ, ఆర్బీకే వ్యవస్థ ఏర్పాటు చేసి లక్షలాది మందికి యువతకి ఉద్యోగం ఇచ్చినటువంటి మనసున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని మనవి చేస్తున్నాను. మరి అదే చంద్రబాబు నాయుడు 2014 నుంచి చెప్తున్నారు, నిరుద్యోగాలకి నీకు భృతిస్తాం భృతిస్తామని, ఇంతవరకు దాఖలాలు లేవు. చదువుకున్న వాళ్ళని నిండా ముంచేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు అని కూడా నేను మనవి చేస్తున్నాను. ఈ రకంగా మనం ముందుకెళ్తే 17 మెడికల్ కాలేజీలు వచ్చాయి. మరి కట్టేదానికి కరోనా లాంటి పరిస్థితుల్లో కూడా 5 మెడికల్ కాలేజీలు దేదీప్యమానంగా ఉండేటట్టుగా కన్స్ట్రక్షన్ చేసి మరి కాలేజీలు కూడా స్టార్ట్ చేసినటువంటి యోధుడు మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక మిగతా 12 కాలేజీలు, దాంట్లో 2 కాలేజీలు మొదటి సంవత్సరానికి రెడీ అయిపోయినాయి, పులివెందుల, పాడేరు. ఈ దుర్మార్గమైనటువంటి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రావడమే మాకు వద్దు సీట్లు, మెడికల్ సీట్లు మాకు వద్దు అని దౌర్భాగ్యంగా లెటర్ రాయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. వీళ్ళ పేద పేదల గురించి ఆలోచించేది. మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఎవరైనా ప్రైవేట్ వాళ్ళు టెండర్లు వేస్తే మా గవర్నమెంట్ వస్తుంది నెక్స్ట్, అవన్నీ తీసుకుంటామని చెప్పారు. దెబ్బతో పాటు అందరూ ఆలోచనలో పడిపోయారు. ఈ కూటమి ప్రభుత్వానికి ఇలా చెప్తే కాదు, ప్రజల్లోనే తేల్చుకోవాలనే ఉద్దేశంతో మరి ముందుకు సాగడం జరిగింది. మరి అసెంబ్లీ సాక్షిగా మరి స్పీకర్ గారు హేళన చేశారు, నువ్వు పునాదేశావు తప్ప ఎక్కడ కూడా మెడికల్ కాలేజీ వేయలేదని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు ఛాలెంజ్ స్వీకరించారు. మరి ఈరోజు ప్రజల దగ్గరికి అన్ని పంపిస్తున్నారు. ఆయన కట్టిన 17 మెడికల్ కాలేజీలు ఫోటోలు తీసి ఏ రకంగా ఎక్కడెక్కడ ఏ కాలేజీలు ఎంత డెవలప్ అయినాయో అనేటి వాతావరణం మరి తీసుకురావడం జరిగింది. జోరు వర్షంలో.